Shri మహాగణాధిపతి నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం అసలు గుంజళ్ళు ఎందుకు తీయాలండి గణపతి దగ్గర? ప్రతి వాళ్ళు గుంజళ్ళు తీ గుంజళ్ళు తీ అంటారు. దీని వెనకాల దాగిన పరమార్థం ఏమిటి అంటే, ఒకసారి మహావిష్ణువు పరమాత్మను దర్శించడానికి శివ పరమాత్మను కైలాసానికి వెళ్ళాడు. మధ్యలో గణేశుడు కూడా ఉన్నాడు కూర్చొని. సరే పైకి వెళ్ళొస్తాను, నాన్నగారిని దర్శించి వస్తాను, ఈ లోపల నా సుదర్శన చక్రాన్ని నీ దగ్గర ఉంచు అని చెప్పేసి సుదర్శన చక్రాన్ని గణపతి చేతికిచ్చి ఆయన గణపతి తండ్రి గారైనటువంటి శివని దర్శించడానికి వెళ్ళాడు. ఆయన ఈ సుదర్శన చక్రాన్ని చూసి గణపతి ఇట్లా ఇట్లా తిప్పి ఇదేదో బాగుంది అని చెప్పేసి నోట్లో పెట్టుకున్నాడు. నోట్లో పెట్టుకొని హాయిగా ఉన్నాడు నవ్వుతూ. ఈ లోపల విష్ణుమూర్తి గారు శివ శివతత్వంలో మాట్లాడటం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేటప్పటికల్లా తన సుదర్శన చక్రం కనపడలే, గణపతి దగ్గర లేదు. అరే ఈయన నోట్లో పెట్టుకున్నాడా అని చెప్పేసి విష్ణుమూర్తి ఆయన దగ్గర నవ్విస్తే కానీ బయటికి రాదని గ్రహించి గుంజళ్ళు తీశాడు. గణపతి దగ్గర విష్ణుమూర్తి గుంజళ్ళు ఎప్పుడైతే తీశాడో ఆయన పక్కున నవ్వాడు. ఆ నవ్వేటప్పటికి సుదర్శన చక్రం కాస్త బయటపడ్డది. అమ్మాయి అన్నాడు, దాన్ని పట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు ఆయన విష్ణుమూర్తి. అంత గొప్ప శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి నీరజాక్షుడైనటువంటి విష్ణుమూర్తియే గణపతి దగ్గర గుంజళ్ళు తీయగలింది. నిమిత్త మాత్రమైన మానవులు మనమెంత చెప్పండి. అందుకే గణపతి దగ్గర ఎవరైతే గుంజళ్ళు తీస్తారో వారికి అహంకారం తొలగిపోయి అదృష్టం వెన్న ఉండి తీరుతుంది. అదృష్టం ప్రతివారి వెంట ఉండి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. మరి దీన్ని పాటించి తరిద్దామా? సర్వే జనా సుఖినో భవంతు.